ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాల సంఖ్య పెంచేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ బి.యం. సంతోష్ అధికారులను ఆదేశించారు. మల్దకల్ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రంలో ప్రజలకు అందుతున్న వైద్య సేవలు తదితర విషయాలపై వైద్య సిబ్బందిని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అవుట్ పేషెంట్లకు పూర్తి స్థాయిలో మెరుగైన వైద్య సేవలు అందించాలని తెలిపారు. గర్భిణీ స్త్రీల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, హైరిస్క్ గర్భిణీలను ముందుగానే గుర్తించి తగిన వైద్య జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆరోగ్య కేంద్రం పరిధిలో సహజ ప్రసవాల సంఖ్య పెంచేలా ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. గర్భిణీ స్త్రీల ఏఎన్సీ రిజిస్ట్రేషన్, చెకప్ 100% జరిగేలా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారిని సిద్దప్ప, డాక్టర్ స్వరూపారాణి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ANC checkup
ఇది సద్దలోనిపల్లి కూడా వస్తుంది సార్, నీలిపల్లి సార్, ఈ మూడు విలేజెస్ కలిపి సబ్ సెంటర్.
దీనికి రిలేటెడ్ ఏఎన్ఎం ఎవరు?
రోజు
ఒకరేనా?
అవును సార్.
అంటే ఇప్పుడు మొత్తం ఆమె డెలివరీ నుంచి ఇదంతా కూడా ఏఎన్ఎంఏ చూసుకుంటారు.
Yes sir.
అంటే ఫస్ట్ ఎల్ఎంపీ నుంచి అంటే డెలివరీ
డెలివరీ అయ్యి 42 డేస్ వరకు ఎస్, ఆల్రెడీ ఆశ దగ్గర ఉంటుంది, మనకు ఆన్లైన్లో వచ్చేస్తుంది.
ఫాలో వరకు.
వీళ్ళు సెట్ చేసుకుంటారు. ఈ రోజు ఎవరైతే వచ్చిందో ఏసీ.
వీళ్ళ కార్డ్ కూడా ఉంటే ఒకటి చూద్దాం. So height, weight, BP, blood, TD అనేది ఇంజెక్షన్స్ ఇది, తర్వాత ఐరన్, కాల్షియం టాబ్లెట్స్.
అవును సార్.
సాయం ఎవరు?
జయలక్ష్మి సార్.
జయమ్మనా?
జయమ్మ, జయమ్మ, జయమ్మ ఎవరు?
జయమ్మ సార్.
మీరు.
సద్దలోనిపల్లి.
అది హై రిస్క్ అని రాస్తున్నారు కదా.
అవును సార్, ఈమె multi parity sir, more than deliveries కానీ
297 deliveries. ఇప్పుడు మనం ఆ ఇది ఉంటుంది కదా, రిజిస్టర్స్ ఏమేమి అనేది అది ఒకటి
ఇది ఎంటీ.
ఇప్పుడు ఇది నింపిన వాళ్ళది ఎవరైనా?
నేను జెరాక్స్ చేస్తాను.
ఓకే, ఎంత అవుతుంది? ఇది ఓన్లీ మీరు ఏఎన్సీ రిజిస్టర్ ఇది.
ఏఎన్సీ జనరల్ ఓపీ కూడా చూస్తాను సార్. ఏఎన్సీ డే ఉన్నప్పుడు ఏఎన్సీ చూస్తాను సార్. ఏఎన్సీ డే లేనప్పుడు జనరల్ ఓపీ కూడా చూస్తాను సార్.
ఇక్కడ లోడ్ ఎక్కువ ఉన్నందుకు ఎవ్రీ డే ఏఎన్సీకి ఒక సపరేట్ చేసుకుని జనరల్ ఓపీ కూడా చేసేసుకుంటారు.
జనరల్ ఓపీ ఎంత ఉంది మనకి? ఈ రోజు మీకు మార్నింగ్ నుంచి 8 మెంబర్స్ చూసారా మీరు?
ఏఎన్సీ డే వచ్చినప్పుడు ఏఎన్సీ జనరల్ ఓపీ వస్తే ఈమె దగ్గర కూడా చూపించు.
మనం లాస్ట్ టైం కూడా రేపు అదే మీటింగ్ పెట్టినాను కదా, లాస్ట్ టైం విజిట్ పెట్టినా అందుకే పెట్టినాను రేపు. ఇప్పుడు వీళ్ళు అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్ రిజిస్టర్ ఇదేం మనకి ఇప్పుడు రిజిస్టర్ పేరు ఏం రాయలేదు. ఇదే ఓపీ రిజిస్టర్ చేసే డాక్టర్స్ ఉన్నారా? అంటే ఇది ఓన్లీ మీరు చూస్తున్న రిజిస్టర్ మీరు రాసుకుంటున్నారు.
ఎస్,
ఇంకా ఆమె ఇంకొక డాక్టర్ ఉన్నది, ఆమె సపరేట్ రాస్తుంది.
ఆమె కూడా చూస్తుంది. ఆమె మ్యాక్సిమం జనరల్ ఓపీ చూసేటట్టే ఆమె జస్ట్.
అంటే చేయాలి కదా, లేదంటే మనకు ఓవరాల్ స్టేట్ డీటెయిల్గా వెళ్ళట్లేదు. ఈరోజు రాసుకున్నారు ఇది. లాస్ట్ మేది చూపించండి.
లేదు లేదు.
సంవత్సరం.